Hi all, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. కానీ వీడియోస్ పెట్టడానికి అయితే అస్సలు టైం కుదరట్లేదు అనమాట. అందుకని చెప్పేసి చాలా రోజుల నుండి కొంచెం టైం అయితే తీసుకున్నాను. సో ఈరోజు ఏంటంటే చాలా రోజులైంది మాకు ఇట్లా వేదాంశికి basara వెళ్దామని చెప్పేసి Aksharabyasam చేద్దామని థర్డ్ ఇయర్ వచ్చేసింది అనమాట. సో ఇక్కడైతే మేము basara వచ్చాము, హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చాము. వచ్చేసి ఇక్కడ టెంపుల్ బ్యాక్ సైడే హరిత హోటల్ అని ఉంది. అక్కడ హోటల్ అయితే బుక్ చేసుకున్నాము. ఎంతో 1500 అలా ఛార్జ్ చేసినట్లున్నారు. ఇది చాలా బెటర్ అనమాట ఇక్కడ ఉండే ఈ బాసరలో. ఇదైతే ఇది బస్ స్టాప్కి చాలా దగ్గర ఉంటుంది. సో టెంపుల్ కూడా బ్యాక్ సైడే ఉంటుందన్నమాట. జస్ట్ అట్లా రోడ్ క్రాస్ చేస్తేనే టెంపుల్ వచ్చేస్తుంది. మేము ఆ రోజు మంచి రోజు అని చెప్పేసి వచ్చాము, ఏకాదశి రోజు. సో ఇప్పుడైతే కొంచెం దూరం నడవాలి. మా వారు Vedanshi ముందే వెళ్ళిపోతున్నారనమాట. మా Vedanshi డ్రెస్ అది అంత కంఫర్ట్గా అనిపించట్లేదు. సో అందుకని చెప్పేసి నడవడానికి వీలు కావట్లేదు. సో ఇన్ని రోజుల నుంచి వీడియోస్ పెట్టకపోవడానికి కూడా రీజన్ ఏంటంటే నేను ఒక వేరే వర్క్లో బిజీగా ఉంటున్నానండి. నాకు అస్సలు టైం సెట్ అవ్వట్లేదు. మీకు అందరికీ తెలిసిందే, నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసిందే మా Vedanshi కోసం అని చెప్పేసి. మా Vedanshi వీడియోస్ అన్నీ నాకు ఒక మెమరబుల్గా ఉండాలని చెప్పేసి నేను ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. సో అందుకని చెప్పేసి మళ్ళీ అప్పుడప్పుడు అయినా వీడియోస్ షేర్ చేద్దామని చెప్పేసి మళ్ళీ పెడుతున్నాను అనమాట. సో ఇప్పుడైతే టెంపుల్కి వచ్చేసాము. ఇక్కడ ఇంకా మేము టికెట్ అవన్నీ కూడా ముందే ఏం బుక్ చేసుకోలేదండి. ఇక్కడ టెంపుల్లో వెంటనే ఇచ్చేస్తారని చెప్పారు. సో ఇక్కడ నుంచి ఏంటంటే మేము హైదరాబాద్ నుంచి డైరెక్ట్గా బాసరకి ట్రైన్ టికెట్ అయితే చేసుకున్నాము. సో ఇక్కడ ఏంటంటే టికెట్ తీసుకున్న తర్వాత టెంపుల్ ముందే మనకు కావాల్సినవి బుక్స్, ఫ్లవర్స్ అవన్నీ చాలా ఉన్నాయి. తామర పూలు కానీ ఇంకా అమ్మవారికి కావాల్సినవి అవన్నీ మొత్తం ప్యాక్ లాగా ఇస్తున్నారనమాట. కాస్ట్ కూడా కొంచెం ఎక్కువే ఉంది. చూడండి ఇక్కడ చూపించాను కదా, ఒక క్లాత్, ఫ్లవర్స్, పూలదండలు అవి, కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, ఇట్లా అమ్మవారికి పూజకు కావాల్సినవన్నీ ముందే అయితే దొరుకుతాయి. మనం ఏం క్యారీ చేయాల్సిన అవసరం లేదు. టెంపుల్ దగ్గరే మంచి మంచి హోటల్స్ అవి కూడా ఉన్నాయి. సో పూజ అవ్వడానికి ఒక అరగంట అయితే టైం పట్టింది. సో అయిపోయిన తర్వాత టెంపుల్లో కొంచెం సేపు కూర్చున్నాము. ఇక్కడ చూడండి ఇట్లా పూలమాల ఇవన్నీ వేసేసి పెడుతున్నారు. ఇక్కడ అందరూ Aksharabyasam చేయించుకునే వాళ్ళే చాలామంది ఉన్నారనమాట. సో నేను ఇది ఫస్ట్ టైం కాదు, ఇంతకుముందు ఒకసారి హైదరాబాద్లో ఉన్నప్పుడు ఫ్రెండ్స్ అందరము వచ్చాము. సో నేను ఇదైతే సెకండ్ టైం విజిట్. ఇది మా Vedanshi డ్రెస్, ఇదిగో చూడండి. తనకి నడవడానికి అంత కంఫర్ట్గా లేదు. ఇక్కడ వేరే వాళ్ళ పాప అనమాట. గిఫ్ట్ అంటే బుక్స్, పెన్స్, పిల్లలకు కావాల్సిన స్టేషనరీ అన్నీ నెక్స్ట్ ఇక్కడ పక్కన పిల్లలకి వాళ్ళకి గిఫ్ట్లు అయితే ఇప్పిస్తున్నారు. సో అవన్నీ నాకైతే తెలియలేదు, అందుకని చెప్పి నేను ఏం క్యారీ చేయలేదు. సో అందుకని ఒక 5 మెంబర్స్కి ఇస్తే బెటర్ అనమాట. వాళ్ళు ఇచ్చే స్లేట్ కానీ స్లేట్ పెన్సిల్స్ అలాంటివన్నీ 5 మెంబర్స్కి ఇస్తే బెటర్ అని చెప్పారు. సో పూజ అంతా అయిపోయింది. ఇంక వెళ్ళేసి టిఫిన్ అవి తినేసి కొంచెం సేపు ఉండి మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ అయితే రిటర్న్ అయిపోవాలి. మళ్ళీ హైదరాబాద్ వరకు వెళ్తాము. హైదరాబాద్ నుంచి ఇంక మళ్ళీ మేము ఊరికి వెళ్ళేదైతే ఉంటుంది. సో ఇదండి మా Vedanshi Aksharabyasam వ్లాగ్ అయితే. ఇది చిన్నగా పెద్దగా హెవీగా కూడా వీడియో తీయలేదు, అందుకని షార్ట్ వీడియోనే షేర్ చేస్తున్నాను.